అధికారం లేకపోయినా వైకాపా నాయకుల దాష్టీకాలు మాత్రం ఆగడం లేదు. విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం అమానాంలో ఓ వృద్ధురాలు శివకుమారి, దివ్యాంగురాలు శ్రీదేవిపై వైకాపా ఎంపీపీ దంతలూరి సూర్యనారాయణరాజు కుమారుడు రమేష్ రాజుతో పాటు మరికొందరు దౌర్జన్యానికి తెగబడ్డారు. శివకుమారి నివాసం ముందు రహదారి ఉంది. ఆ రహదారిని ఆక్రమించేందుకు వైకాపా నాయకుడు రమేష్ కుట్ర పన్నారని బాధితులు ఆరోపించారు. దానికోసం తమ రక్షణ గోడకున్న గేటును ధ్వంసం చేసి సీసీ కెమెరాల వైర్లను తొలగించినట్టు తెలిపారు. ఇంటిలోనికి వచ్చి తమపై దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా ఇంటి గల జాగా పైన దౌర్జన్యానికి వచ్చారండి. లాయర్ ఒక ఆయన ఉన్నారు, చంటి బాబు, బాబు అంటారు ఆయన ఒకరు, సుదర్శన్ రాజు చంటి అంటారు ఆయన, రాజు భగవాన్ అంటారు ఆయన. మగోళ్ళు ఎక్కువ ఉన్నారని మా అమ్మగారు వాళ్ళతో చాలలేక వచ్చేసారండి. వాళ్ళు చేసిన పనులు రికార్డ్ అవుతాయని కెమెరా వైర్లు కట్ చేసేసి, అక్కడ గేట్లు తిరిగేసేసి, మేము వేసుకున్న ఫెన్సింగ్లన్నీ కట్ చేసేసి, స్తంభాలు ఎరగొట్టేసి, ట్రాక్టర్లతో దున్నించేసి తర్వాత మా ఇంటి మీదకి వచ్చారండి. ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారు, ఏడ్ చేస్తారు చూద్దాం రండి, బయటకి ఈడ్చేద్దాం అని చెప్పి లాయర్ తీసుకొని వచ్చారండి. మాకు భయం వేసి మేము తలుపులు వేసేసుకున్నాము. పట్టపగలే వచ్చి ఇద్దరు ఆడవాళ్ళ మీద 10 మంది వచ్చి పడిపోయారండి. మేము బిక్కు బిక్కు అనుకొని బతుకుతున్నామండి. మాకు న్యాయం జరగాలి.
ఈ ఎంపీపీ వాసురాజు గురించి నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ మా అత్తగారికి మా మరదలకి థ్రెట్ ఉందండి. వీళ్ళని ఇందులోంచి ఎలా బయటపడేస్తారు? ఒకటి, ఏమైనా బాధ్యతలు వహిస్తారా వీళ్ళకి ఏమైనా అయితే? నెంబర్ 2, నా గేట్లు తీస్తారు, సీసీ కెమెరాలు కట్ చేస్తారు, నాకు ఎవరు పరిష్కరిస్తారు అన్నది నేను అడుగుతున్నా. ఎలక్షన్ టైంలో మన టీడీపీ వాళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ఓటర్ స్లిప్లు ఇచ్చుకున్నారండి. టీడీపీ జెండాలు తగిలించాను కోపం, దగ్గర ఉన్న వాళ్ళకి ఓటేయండి అని చెప్పినాను కోపం. ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చి ఉంటే గేటు పీకేద్దామని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఆ పని అవ్వట్లేదు, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, ఈయన ఎక్కడో కంట్రోల్ చేసేయాలి అని కోపం అండి. టీడీపీ వాళ్ళు అయితే మనం బతకనే రైలు.